నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పిల్లలు స్కూల్కి వెళ్ళారు, కాలేజ్కి వెళ్ళారు. స్కూల్కి వెళ్ళిన పిల్లలు స్కూల్ టైం అయిపోయినా కూడా రాలేదు. అరే పిల్లలు రాలేదేంటి అని స్కూల్కి వెళ్ళి చూశారు. స్కూల్కి వెళ్ళి చూస్తే పిల్లలు అక్కడ లేరు. ఏమైంది అని అక్కడ ఉన్న వాళ్ళని ప్రశ్నిస్తే నాలుగు కిలోమీటర్ల దూరంలో మీ పిల్లలు ఉన్నారు అని చెప్పారు. నాలుగు కిలోమీటర్ల దూరంలో పిల్లల దగ్గరికి వెళ్ళి చూస్తే తల్లిదండ్రులు గుండెల మీద బాదుకుంటూ ఏడ్చుడు మొదలు పెట్టడమే కాదు, షాక్లో అసలు వాళ్ళకి ఏం అర్థం కాలేదు. ఏమైందక్క అంత షాక్ అవ్వడానికి అంటే, స్కూల్ నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న చర్చికి పిల్లల్ని బలవంతంగా తీసుకెళ్లి మోకాళ్ళ మీద కిల్లలు పిల్లల్ని కూర్చోబెట్టి యేసు ప్రభు మాత్రమే దేవుడు, మరొక దేవుడు లేడు అంటూ స్కూల్ పిల్లలకు బలవంతంగా యేసు ప్రభు ప్రార్థనలు చెప్పించడం మొదలుపెట్టారు. ఇదంతా కట్టుకథ కాదు. ఇది ఎక్కడ జరిగింది ఏంటి అని తెలుసుకోవాలనుకుంటున్నారా? స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరిదాకా చూడండి. పూర్తి ఆధారాలతోనే ఆర్ వాయిస్ ఏ వీడియోనైనా చూపిస్తుంది. నిరాధారమైనవి అలాగే తప్పుడు కథనాలు ఆర్ వాయిస్లో ఎప్పటికీ ప్లే అవ్వవు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ స్టోరీ తెలుసుకుందామా? కళాశాల విద్యార్థులు మరియు యువతులపై లైంగిక వేధింపుల కేసులో తొమ్మిది మంది నిందితులకు కోర్టు దోషులుగా నిర్ధారించి మరణశిక్ష విధించిన తర్వాత ఇటీవల వార్తల్లో నిలిచిన పొల్లాచి మరోసారి వెలుగులోకి వచ్చింది. ఈసారి ఒక ప్రభుత్వ నర్సు మరియు ఒక పాస్టర్ పాఠశాల పిల్లలను అక్రమ ప్రార్థనా మందిరానికి తీసుకెళ్లి క్రైస్తవ ప్రార్థనలతో పాల్గొనమని బలవంతం చేశారని ఆరోపణలు వచ్చాయి. ఉన్నతాధికారుల ఒత్తిడిని ఆరోపిస్తూ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి నిరాకరించారని ఆరోపించారు. పొల్లాచి తాలూకులోని ఉంచా వెల్లంపట్టిలో ఈ సంఘటన జరిగింది. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులను ఒక వ్యాన్లో ఉడుమల్లైపేట రోడ్డులోని సమీపంలో గ్రామానికి తీసుకెళ్లారని ఆరోపించారు. అక్కడ వారిని అక్రమ ప్రార్థనా మందిరానికి తీసుకెళ్లి మోకరిల్లి ప్రార్థన చేయమని బలవంతం చేశారు. మన పాపాలన్నిటినీ రక్షించగల ఏకైక దేవుడు యేసు మాత్రమే అని పిల్లలకు చెప్పినట్లు సమాచారం. మత మార్పిడి ప్రయత్నం జరిగిందని ఒక తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఇది వెలుగులోకి వచ్చింది. కె సురేంద్ర కుమార్ భార్య ఎస్ పునీతవతి పొల్లోచిలోని తూర్పు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తూ ఇలా అన్నారు. నాకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. నా చిన్న కుమార్తె పద్నాలుగు సంవత్సరాల వయస్సు గల ఎస్ కృతిక ఉంచా వెల్లంపట్టి ప్రభుత్వ పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతోంది. మే రెండున పాఠశాల యాజమాన్యం తల్లిదండ్రులకు కౌమార దశలో ఉన్న బాలికలకు తరగతి ఉందంటూ మరియు సెషన్ తర్వాత బదిలీ సర్టిఫికెట్ జారీ చేయబడుతుందని తెలియజేశారు. మా పిల్లలను ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు దింపమని అడిగారు. సూచనల ప్రకారం నేను నా కుమార్తెను ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు దింపి ఆమెను తీసుకెళ్లడానికి పది గంటల ముప్పై నిమిషాలకు వెళ్ళాను. అయితే నా కుమార్తె కనిపించలేదు. నేను విచారించినప్పుడు ప్రభుత్వ నర్సు భవానీ బాలికలను వ్యాన్లో సమీపంలోని చర్చికు తీసుకెళ్లిందని నాకు చెప్పబడింది. నేను ఇంటికి తిరిగి వచ్చి నా ద్విచక్ర వాహనం తీసుకుని ఆర్టీఓ కార్యాలయం ఎదురుగా ఉన్న ప్రార్థనా మందిరానికి చేరుకున్నాను.
ఆమె తన ప్రకటనను కొనసాగిస్తూ, నేను ప్రార్థనా మందిరంలోకి ప్రవేశించడానికి ప్రయత్నించినప్పుడు పాస్టర్ సెల్వరాజ్ నన్ను ఆపారు. ఇది తీవ్ర వాగ్వాదానికి దారితీసింది. నేను లోపలికి వెళ్తే ఇతర తల్లిదండ్రులు అనుసరిస్తారని మరియు ప్రార్థనకు అంతరాయం కలుగుతుందని అతను చెప్పాడు. పాస్టర్ నన్ను కొట్టాడు, నన్ను నేలపైకి నెట్టాడు మరియు చంపేస్తానని బెదిరించాడు. నేను ఆవరణను ఖాళీ చేయమని డిమాండ్ చేశాను. నేను అలారం ఎత్తి నా కుమార్తెను తిరిగి తీసుకెళ్లాలని పట్టుబట్టాను. వారు మాకు తెలియకుండానే నా కుమార్తెను తీసుకెళ్లి ఆమెను క్రైస్తవ మతంలోకి మార్చడానికి ప్రయత్నించారు. కిడ్నాప్ మరియు బలవంతపు మత మార్పిడిలో పాల్గొని పాస్టర్ మరియు ఇతరులపై నర్సు భవానీ మరియు వ్యాన్ డ్రైవర్తో సహా తగిన సెక్షన్ల కింద కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని నేను పోలీసులను అభ్యర్థిస్తున్నాను. దీనికి సంబంధించి మురుగానందం ఒక వీడియోను కూడా ఎక్స్ లో పోస్ట్ చేశారు, అది కూడా చూడొచ్చు మీరు. నలభై మంది పొలాచి పాఠశాల విద్యార్థులను పాఠశాల నుండి బయటకు తీసుకెళ్లి మత్తుమందు ఇచ్చారని తెలుసుకోవడం దిగ్భ్రాంతికరం. కొంతమంది తల్లిదండ్రులు నిర్జన ప్రదేశాన్ని గుర్తించి భవనం తలుపులను పగలగొట్టి వారి పిల్లల్ని రక్షించుకున్నారు. మౌనంగా ఉండడానికి ప్రతి తల్లిదండ్రులకు పది లక్షలు చెల్లించారు. పాఠశాల, కళాశాలలు, రైల్వే స్టేషన్లు మరియు ప్రాంతాల్లో మాదక ద్రవ్యాలు విస్తృతంగా ఉండడం వల్ల తమిళనాడు ప్రమాదకర స్థితిలో ఉంది. అయితే ఈ సంఘటన గురించి విన్న హిందూ మున్నాని కార్యకర్త బాల్ చందర్ ఘటనా స్థలానికి చేరుకొని ఆర్గనైజర్ తో మాట్లాడారు. దీనికి సంబంధించి పూర్తి ఆర్టికల్ ఆర్గనైజర్ లో కూడా ఉంటది, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మాదక ద్రవ్యాలు లేదా లైంగిక వేధింపులకు పాల్పడుతున్నట్టు ఎటువంటి ఆధారాలు లేవని అన్నారు. తల్లిదండ్రులకు తెలియకుండానే పిల్లలను అక్రమ ప్రార్థనా మందిరానికి తీసుకెళ్లారని ఆయన తెలిపారు. మే రెండున తల్లిదండ్రులు తమ పిల్లల్ని పాఠశాల పక్కన ఉన్న అంగన్వాడీ కేంద్రంలో దింపమని అడిగారు. ఒక తల్లి ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు తన బిడ్డను తీసుకెళ్లడానికి వచ్చినప్పుడు ఆమె కనిపించలేదు. ఈ నేపథ్యంలో ఆమె అలా చేయడం ఇదే మొదటిసారి కాదని తెలుస్తోంది. సాంస్కృతిక కార్యక్రమాల పేరుతోటి ఆమె తరచుగా తీసుకెళ్లి పిల్లల్ని నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న చున్నాపాలయం చర్చిలో ప్రార్థనలు మోకరిల్లించి ప్రార్థనలు చేయించడం జరిగింది. యేసు ఒక్కడే దేవుడని పిల్లలకు చెప్పబడింది. శారీరక వాగ్వాదం మరియు చాలా తిరస్కరణ తర్వాత చివరికి తల్లి తన కుమార్తెను తిరిగి తీసుకెళ్లడానికి అనుమతించబడింది. ఇది విన్న తర్వాత హిందూ మున్నాని నుండి మేము సంఘటనా స్థలాన్ని దర్శించి పోలీసులకు సమాచారం ఇచ్చాం. తల్లిదండ్రులకు తెలియకుండానే పిల్లలను ప్రార్థనలకు మరియు మత మార్పిడికి తీసుకెళ్లినట్లు ఆరోగ్య కార్యకర్త అంగీకరించారు. పోలీసులు మొదట కేసు నమోదు చేస్తామని మాకు హామీ ఇచ్చారు. అయితే ఆశ్చర్యకరంగా వారు అలా చేయలేదు. ప్రశ్నించినప్పుడు ఉన్నతాధికారులు ఎఫ్ఐఆర్ నమోదు చేయొద్దని ఆదేశించారన్నారు. పోలీస్ సూపరింటెండెంట్ తో మాట్లాడామని మాకు చెప్పారు. మా నిరంతర ప్రయత్నాల తర్వాత వారు ఫిర్యాదును అంగీకరించడానికి అంగీకరించారు. అయినప్పటికీ ఇప్పటి వరకు ఎటువంటి ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు. పిల్లలకు వింత వాసన ఉన్న ఆహారాన్ని ఇచ్చారు, వారికి మత్తు మందు ఇచ్చారని నేను నమ్మకపోయినా ఏదో స్పష్టంగా తప్పు జరిగింది. ఫిర్యాదు కాపీలో కుమార్తెను అక్రమ ప్రార్థనా మందిరానికి తీసుకెళ్లిన తల్లిదండ్రుల్లో ఒకరు అందించిన వివరాలు ఉన్నాయి. ఇప్పటి వరకు ఎటువంటి ఎఫ్ఐఆర్ నమోదు చేయకపోవడం పోలీసుల ఉదాసీనతకు మరియు డిఎంకే ప్రభుత్వం అనుసరిస్తున్న బుజ్జగింపు రాజకీయాలను వెల్లడిస్తుంది. సో చూశారు కదా, తమిళనాడులో సనాతన ధర్మం వైరస్ గా కనిపిస్తుంది. తల్లిదండ్రులకు తెలియకుండా మైనర్ పిల్లల్ని అక్రమ మత మార్పిళ్లు చేయించి యేసు ఒక్కడే దేవుడు అని చెప్పిస్తున్న వాళ్ళ మీద కేసు నమోదు చేయాలంటే ఉన్నతాధికారులు ఆపేయమని చెప్పారట. వారెవ్వా, తమిళనాడులో భారత రాజ్యాంగం అమలవుతుందా లేదా?
అక్రమ మత మార్పిళ్ళు అనేవే తప్పు అంటే మైనర్ పిల్లల్ని తల్లిదండ్రులుగా తెలియకుండా అక్రమ మత మార్పిళ్ళు చేయడం చాలా చాలా పెద్ద తప్పు. అందులో నర్సు క్లియర్గా ఒప్పుకుంది, ఎస్ నేను చేస్తున్నాను అని. ఒప్పుకున్న తర్వాత కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయట్లేదు అంటే తమిళనాడు ప్రభుత్వం అనుసరిస్తున్న విధానం, అక్కడ అక్రమంగా క్రిస్టియన్ మత మార్పిడి ముఠాలు పెరుగుతున్న తీరు చాలా స్పష్టంగా కనిపిస్తుంది అని చాలా మంది చెబుతున్నారు. దానికి నిలువెత్తు నిదర్శనంగా ఈ సంఘటన కనిపిస్తూనే ఉంది. మరి ఇలాంటి వాళ్ళపై అక్రమ మత మార్పిడి చట్టం అన్ని రాష్ట్రాల్లో అమలు చేస్తూ కఠిన చర్యలు విధించాలా వద్దా? అక్రమ మత మార్పిళ్లే లేవని మాట్లాడే కొందరు మతోన్మాదులు ఈ విషయం తర్వాత ఎలా స్పందిస్తారు? మీరే సమాధానం చెప్పాలి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చాలా మంది చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, షేర్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. ఇవ్వాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం ప్రజా సమస్యలను తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.